Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఇది మియాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఉన్నటువంటి D-మార్ట్ ఎదురుగా ఉంటుందండి. ఇది 40 ఫ్లోర్స్ కమ్యూనిటీ అండి. ఇది మొత్తం వచ్చేసి Project Name వచ్చేసి Candeur 40 అండి. దీంట్లో మనకి 2 ఫ్లాట్స్ సేల్కి వచ్చాయండి. ఇది మియాపూర్ D-మార్ట్ అండి. D-మార్ట్ ఎదురుగా ఉన్నట్టుంటుంది ప్రాజెక్ట్ వచ్చేసి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి ఈ ప్రాజెక్ట్ అయితే. దీంట్లో మనకి రెండు 2 BHKలు సేల్కి వచ్చాయండి. ఒకటి కార్నర్ ఉంటుందండి, ఇంకొకటి వెస్ట్ ఫేస్ ఉంటుంది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. 4.5 ఎకర్స్లో డెవలప్ చేశారు. మొత్తం 950 ఫ్లాట్స్ వస్తాయండి అరౌండ్. చాలా మంచి వ్యూ ఉంటుందండి ఈ ప్రాజెక్ట్లో అయితే. ఇది ఫస్ట్ మీకు 2 BHK west facing flat cover చేసి చూపిస్తున్నానండి. కారిడార్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మంచి వాల్యుబుల్ కంటెంట్ ఉంటుందండి మన ఛానల్లో. చాలా తొందరగా సేల్ అయిపోతాయండి ఫ్లాట్స్ అన్ని మన ఛానల్లో. సపరేట్ పూజ రూమ్ వస్తుందండి 2 BHKకి. 2 బాల్కనీస్ వస్తాయండి. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. 2 వాష్రూమ్స్, 2 బెడ్రూమ్స్ వస్తాయండి. చూడొచ్చు, హాల్ కూడా సపరేట్గా చాలా బాగుందండి. ఇది 22nd ఫ్లోర్లో వస్తుందండి. ఈ పర్టికులర్ ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. 22nd ఫ్లోర్లో వస్తుంది. ఇది కామన్ టాయిలెట్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, లేదా వాట్సాప్లో Candeur 40 అని మెసేజ్ పెట్టండి, మీకు బ్రోచర్ షేర్ చేస్తారు. ఇదొక బాల్కనీ అండి. చాలా మంచి ప్రీమియం వ్యూ ఉంటుందండి. బాల్కనీలో నుంచి చాలా మంచి వ్యూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇటువైపు అంతా మొత్తం మియాపూర్ మెట్రో డిపో ఉంటుందండి. ఇటువైపు చూడొచ్చు, మీకు వ్యూ చూపిస్తున్నాను. మనం చూస్తుంది వచ్చేసి 22nd floor నుంచి వ్యూ ఈ విధంగా ఉంటుందండి. మనకి ఇంకొక బాల్కనీ కూడా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి మీరు చూస్తుంది. చాలా స్పేషియస్గా వచ్చాయండి బెడ్రూమ్స్ కూడా. ఇది కిచెన్, అటాచ్డ్ వాష్ ఏరియా వస్తుంది. మనకు పైపుడ్ గ్యాస్ కూడా వస్తుందండి. చూడొచ్చు, అన్నీ ఫిక్స్డ్ అండి. ఇది 1209 SFT అండి. 1209 SFT size ఈ ఫ్లాట్ సైజ్ వచ్చేసి. ఫ్లాట్ టు ఫ్లాట్ డిస్టెన్స్ కూడా చూసుకోవచ్చు మీరు. వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. 1209 SFT అండి ఫ్లాట్ సైజ్ వచ్చేసి. కాస్ట్ వచ్చేసి 1,05,00,000 చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగే ఈ ప్రైస్లో ఎమ్యూనిటీస్ కాస్ట్ ఇంక్లూడెడ్ అండి. ఎక్స్క్లూడింగ్ వచ్చేసి మనకు కార్పస్ ఫండ్, మెయింటెనెన్స్, రిజిస్ట్రేషన్ ఈ మూడు మాత్రం ఎక్స్క్లూడింగ్ ఉంటాయండి. మీకు రిమైనింగ్ అన్నీ ఇంక్లూడెడ్ అండి. GST కానీ ఏముండదండి. ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి ఇది. మీకు 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉంటుందండి. 1,05,00,000 కోట్ చేస్తున్నారండి. వీడియో కంప్లీట్గా చూడండి. ఫుల్ వీడియో చూసాకే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ కాల్ లేదా టెక్స్ట్ మెసేజ్ చేయండి. మీకు బ్రోచర్ షేర్ చేస్తారండి. బ్రోచర్లో అన్ని రకాల ఎమ్యూనిటీస్ అన్నీ ఉంటాయండి దాంట్లో చూడండి. మనకి swimming pool, children play area, indoor games, outdoor games, multipurpose hall, gym, yoga hall, VR games, అన్ని రకాల వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఫైర్ సేఫ్టీ కూడా ఉందండి.
ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాల్కనీ వస్తుంది దీనికి కూడా. ఇది మొత్తం 3 టవర్స్ ఉంటాయండి, ఏబీసీ అని. మనకు సేల్కి వచ్చింది వచ్చేసి సిలో ఉంటుందండి. 22nd ఫ్లోర్లో వస్తుందండి. West facing flat, single car parking వస్తుంది. వ్యూ అయితే చాలా మంచి వ్యూ ఉంటుందండి ఫ్లాట్ నుంచి. ఎవరికైతే నచ్చినట్లయితే త్వరగా కాల్ చేయండి, తొందరగా సేల్ అయిపోతాయండి ఫ్లాట్స్ మన దాంట్లో. ఇప్పుడు మీకు 3 BHK కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి క్లబ్ హౌస్ వ్యూ అండి. ఇది మొత్తము ఈ విధంగా ఉంటుందండి మొత్తం కమ్యూనిటీ. ఇప్పుడు నేను మీకు 23rd floor నుంచి కవర్ చేసి చూపిస్తున్నానండి. 23rd ఫ్లోర్లో మనకి west facing corner 3 BHK flat ఉందండి. దాంట్లో నుంచి మీకు కవర్ చేసి చూపిస్తున్నాను. వ్యూ అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్లాట్ నుంచి కూడా. కింద మొత్తం ఈ విధంగా ఉంటుందండి. మనకి మెయిన్ రోడ్ వ్యూ కూడా ఉంటుంది, చూస్తున్నారు కదా. చాలా మంచి వ్యూ ఉంటుందండి ఇక్కడ నుంచి అయితే. ఈ particular flat 3 BHK corner flat size వచ్చేసి 1588 SFT అండి. 1588 SFT వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ అండి, కార్నర్ 3 BHK flat అండి. చూస్తున్నారు కదా. సపరేట్ పూజ రూమ్ వస్తుందండి. 3 బెడ్రూమ్స్ 3 వాష్రూమ్స్ వస్తాయండి. దీంట్లో కూడా 2 బాల్కనీస్ వస్తాయండి. చాలా బాగుంటుందండి వెంటిలేషన్ కూడా దీంట్లో. చూస్తున్నారు కదా, 2 బాల్కనీస్ ఉంటాయి, సపరేట్ పూజ రూమ్ ఉంటుంది, 3 బెడ్రూమ్స్ 3 వాష్రూమ్ వస్తాయి. 1588 SFT అండి ఇది. ప్రైస్ వచ్చేసి 1,50,00,000 కోట్ చేస్తున్నారండి. Negotiable ప్రైస్ ఉంటుంది. 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. మియాపూర్ D-మార్ట్ ఎదురుగా ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. మీకు రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉందండి. రెంటల్ ఇన్కమ్ కూడా చాలా మంచి రెంట్స్ వస్తాయండి ఇక్కడ, ప్రైమ్ లొకేషన్ కాబట్టి చూడొచ్చు. ఇదొక బెడ్రూమ్ వస్తుందండి ఇక్కడ. వెస్ట్ ఫేసింగ్ కార్నర్ కాబట్టి మంచి వెంటిలేషన్ ఉంటుందండి. చాలామంది కార్నర్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. 3 BHK అండి ఇది. ఇది కిచెను, వాష్ ఏరియా వస్తుంది ఇక్కడ. ఇక్కడ పైపుడు గ్యాస్ ఉంటుందండి దీంట్లో కూడా. మీరు కూడా మీ properties ఏమైనా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో టెక్స్ట్ చేయండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. సేల్కి కూడా తీసుకుంటాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. చాలా తొందరగా సేల్ అయిపోతాయండి మన ఛానల్లో properties అన్నీ. అలాగే మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి లేటెస్ట్ కంటెంట్ కోసం. చూస్తున్నారు కదా, దీనికి అటాచ్డ్ బాల్కనీ వస్తుందండి.
చాలా మంచి ఫ్లాట్ అండి. Negotiable ఉంటుందండి ప్రైస్ అయితే. ఈ ఓనర్కి అర్జెంట్ ఉందండి, అర్జెంట్ సేల్ చేస్తున్నారు. ప్రైస్ డిస్కషన్ కూడా చేసుకోవచ్చండి. లోన్ కూడా వస్తుంది, 80% లోన్ వస్తుందండి. ఈ ఇన్వెస్టర్ ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదండి, సో మీదే ఫస్ట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. బ్రోచర్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్లో Candeur 40 అని మెసేజ్ పెట్టండి, మీకు బ్రోచర్ సెండ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ తెలియజేయండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.